దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు వాగ్దానము కీర్తనలు అరవై నాలుగు అధ్యాయం పదవచనం. నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు ఆయన సన్నిజొచ్చెదరు. చూడండి, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతిమంతుడు, నమ్మదగిన దేవుడు. ఆయన ప్రజలైనటువంటి వారందరూ కూడా నీతిమంతులుగా ఆయన కొరకు నమ్మకస్తులుగా జీవించాలని దేవుని చిత్తమై ఉన్నది. దేవుని యొక్క వాక్యంలో చూసినట్టయితే యోబు అతడు ఎంతో దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించి న్యాయముగా నీతిగా దేవుని కొరకు గొప్పగా జీవించాడు. అతడు గొప్ప ధనవంతుడై ఉన్నప్పటికీ, సమస్త సమృద్ధిని కలిగి ఉన్నప్పటికీ ఆ యొక్క ధనాన్ని కానీ లోకాన్ని కానీ ఈ లోక విషయాల మీద దేని మీద అతడు ఆనుకొనలేదు. అతడు ఒకానొక సమయమందు తను కలిగి ఉన్న కుటుంబాన్ని సమస్తాన్ని కోల్పోయాడు. ఆ సమయంలో అతడు అంటున్నాడు కదా, యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, యెహోవా నామమునికే స్తుతి కలుగునుగాక అన్నాడు. అంటే అతడు దేవుని మీద ఆనుకున్నాడు, దేవుని బట్టి సంతోషించే వ్యక్తి కనుక అతడు ఆ విధంగా చెప్పగలిగాడు. అలాగే ప్రవక్త అయినటువంటి హబక్కూకు అతడు కూడా నా ఎముకలు కుళ్ళిపోతున్నవి, నా కాళ్ళు వణుకుచున్నవి, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినా, అంజూరపు చెట్లు పూయకపోయినా, ఒలివ చెట్లు కాపు లేకపోయినా, చేనులో పైరు రాకపోయినా, సాలలో పశువులు లేకపోయినా, దొడ్డులో గొర్రెలు లేకపోయినా నేను యెహోవాను బట్టి ఆనందిస్తాను, నా రక్షణకర్త అయిన దేవుని యందు నేను ఆనందిస్తాను అన్నాడు. చూడండి, వీరు నీతిమంతులు. అలాగనే ఈ దినాన మీరు కూడా క్రీస్తును వెంబడిస్తూ ఆయన ప్రజగా ఉన్నారేమో. మీ జీవితంలో అనేకమైన శ్రమలు, కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఈ దినాన్ని కలిగి ఉండొచ్చు. మీ కోరికలు తీరకపోవచ్చు, మీ ఇష్టాలు నెరవేరకుండా ఉండొచ్చు. మరి అంత మాత్రాన దేవునికి దూరం అయిపోయి దేవుని మీద కోపంతో, బాధతో ఎంతో కృంగిన స్థితిలో మీరు ఉన్నారేమో. ఈ యొక్క భక్తులు చూడండి, యోబు కానీ ప్రవక్త అయిన హబక్కూకు కానీ చూసినట్టయితే వారు దేవుని మీద ఆనుకున్నారు. ఈ లోక ధనం మీద, ఈ లోక విషయాల మీద ఆనుకొనలేదు. కాబట్టి వారు సమస్తాన్ని కోల్పోయినా కూడా ఇంత గొప్పగా మాట్లాడుతూ ఉన్నారు. మేము యెహోవాను బట్టి ఆనందిస్తాం, యెహోవాను బట్టి సంతోషిస్తాము అని చెప్పగలుగుతున్నారు. కనుక దేవుని యొక్క లేఖనాల్లో చూసినట్టయితే ఇంకా దేవుడు అన్నారు కదా, మీరు ప్రభునందు ఆనందించండి, ఎల్లప్పుడూ కూడా ఆనందించండి అని చెప్తూ ఉన్నారు. మనము సమృద్ధి కలిగి ఉన్నప్పుడు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటాం. ఏదన్నా సమస్య వచ్చినప్పుడు మనం ఎంతో కృంగిన స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటాం. మరి నీతిమంతుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనం కలిగి ఉన్నాము కనుక ఎంత మాత్రం కూడా కృంగిపోవడానికి వీల్లేదు. ఈ లోకంలో మనకి శ్రమ కలుగుతుందని అని ముందుగానే చెప్పారు. అయినప్పటికీ ధైర్యంగా ఉండండి, ఈ లోకాన్ని జయించాను, అలాగే శ్రమలు మీరు జయిస్తారు, తప్పకుండా మీరు విడుదల పొందుకుంటారు. మరి నీతిమంతులు ఏడు మారులు పడినా మరలా తిరిగి లేవనెత్తబడతారు అని ప్రభు తన లేఖనాల్లో మనకి సెలవిస్తున్నారు. కనుక మీరు కృంగిపోవద్దు, భయపడొద్దు, కానీ తప్పకుండా దేవుని బట్టి ఆనందించండి. మరలా దేవుడు మొదట దానికంటే మిమ్మల్ని రెండంతలుగా ఆశీర్వదిస్తారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని ఎంతగానో తండ్రి ప్రభా అయ్యా మీరు దీవించండి, ఆశీర్వదించండి. నీతిమంతులుగా, నమ్మకస్తులుగా, నీ కొరకు గొప్ప సాక్షులుగా జీవింపచేయండి. వారి ఏ నాయన ఏ సమస్యలు బట్టి వారి జీవితంలో వారు కోల్పోయిన దాన్ని బట్టి ఎంతో కృంగిపోతూ వారికి ఉన్నటువంటి సమస్యలు బట్టి బాధపడుతూ ఉన్నారేమో ప్రభా, వారిని తండ్రి నాయన వాటి నుంచి విడిపించండి. నీ మీద ఆనుకుని అయ్యా వారు జీవించేవారుగా వారిని ఆశీర్వదించండి. నిన్ను బట్టి సంతోషించేవారుగా వారిని మార్చండి. ఈ లోకపరమైనటువంటి వాటి మీద కాదు ప్రభ, నీ మీద ఆనుకున్నప్పుడు మాత్రమే శ్రమకాలంలో కూడా యోబులాగా హబక్కూకులాగా మేము నిన్ను స్తుతించగలుగుతాము తండ్రి. అలాంటి ఆనుకునే విధానాన్ని మాకు ప్రతి ఒక్కరికి దయచేయమని ఈ దినమంతని ప్రజలకు తోడై ఉండి పోషించి కాపాడి ఆరోగ్యం ఇచ్చి నెమ్మదిచ్చి సమాధానం ఇచ్చి వారి సమస్త విషయాల్లో సహాయం చేయమని, కీడు శోధన పని తప్పించమని ఏసునామమున ప్రార్థన సమర్పించి అడిగి వేడుకున్నాం తండ్రి. ఆమేన్.